పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు నియోజకవర్గంలో విద్యార్థులను మాదక ద్రవ్యాల బారిన పడకుండా కాపాడేందుకు ఎక్సైజ్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. జిల్లా collector C H Nagarani, deputy commissioner of prohibition and excise B Srilatha ఆదేశాల మేరకు తణుకు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణపై విస్తృత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా విద్యా సంస్థలను డ్రగ్స్, గంజాయి రహితంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అధికారులు ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా తణుకు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఎస్ మణికంఠరెడ్డి మాట్లాడుతూ, తమ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని విద్యా సంస్థల్లో కొన్నింటిని ప్రతి శనివారం తప్పనిసరిగా సందర్శిస్తున్నామని, వారి నుంచి సమాచారం సేకరించి తగిన వ్యూహంతో ముందుకు వెళ్తామని తెలిపారు. ఎక్సైజ్ పరిధిలోని అన్ని విద్యా సంస్థలను గంజాయి, డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఆయన స్పష్టం చేశారు.
మణికంఠరెడ్డి, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, తణుకు. గౌరవ District Collector and Magistrate, West Godavari District వారి ఆదేశాల మేరకు ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ తణుకు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క తణుకు పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క మూడు కళాశాలలకు వెళ్ళటం జరిగింది. ఆ కళాశాల యాజమాన్యంతో ఈ యొక్క తణుకు వారి యొక్క కళాశాలలో ఈ గంజాయి, డ్రగ్స్ సంబంధించిన నేరాలకు సంబంధించి వాళ్ళు ఏమైనా వారి ఫిర్యాదులు వారి పరిశీలనకు వచ్చినాయేమో అని వారితోటి మాట్లాడటం జరిగింది. వారికి సంబంధించి ఫిర్యాదులు ఏమైనా ఉంటే యుద్ధ ప్రాతిపదికన వాటి మీద చర్యలు తీసుకుని ఈ యొక్క డ్రగ్స్ మరియు గంజాయి భూతాన్ని ఈ కళాశాలలు, పాఠశాలల యొక్క పరిధి నుంచి పూర్తిగా అరికట్టడానికి మా వంతు సహకరిస్తామని వారితో తెలియపరచడం జరిగింది. ఈ విధంగా కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి కళాశాల, పాఠశాలలకు సందర్శించి ఆ కళాశాల, పాఠశాల యాజమాన్యాలతో మాట్లాడి అక్కడ ఆ కళాశాల, పాఠశాల పరిధిలో ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటి నేరాలకు సంబంధించి సమాచారాన్ని సేకరించి పూర్తి స్థాయిలో అరికట్టడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ యొక్క విధంగా ఈ యొక్క ఈ యొక్క కార్యాచరణ ప్రతి శనివారం కూడా ఈ యొక్క కార్యాచరణ కొన్ని పాఠశాలలు, కళాశాలను సందర్శించడం అనేది ఉంటుంది. ఈ విధంగా వారితో ఇంటరాక్ట్ అయ్యి ఈ యొక్క గంజాయి, డ్రగ్స్ సంబంధించిన నేరాలను పూర్తిగా అరికడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కాలంలో దాడులను వేగవంతం చేశాము. దీనిలో భాగంగా ఇటీవల ఉండ్రాజవరం సెంటర్ ఏరియాలో ఒక గంజాయి కేసుని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఆ గంజాయిని తరలిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడు. ఆ పరారీలో ఉన్న వ్యక్తి కోసం ప్రత్యేకంగా టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గంజాయిని రవాణా చేస్తూ పట్టుబడిన వాటిలో ఒక వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా గంజాయి రవాణా చేస్తూ పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, గంజాయికి సంబంధించి ఈ యొక్క గంజాయిని సరఫరా చేసే వాళ్ళకి, అమ్మే వాళ్ళ మీద కూడా ఈ యొక్క నిఘాని ముమ్మరం చేశామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అటువంటి సమాచారం ఉంటే ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ తణుకు వారికి సమాచారం అందించి సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.